ఇన్నాళ్ళ కెరీర్లో అంటే మీరు కొంచెం స్లో అవుతూనే వచ్చారు సినిమాల విషయంలో. అంటే ఆ స్లో జర్నీ అనేది రీజన్ ఏంటి? మీ రైటింగ్ టైం తీసుకోవడమా లేదంటే ఏంటి అసలు?
అంటే రైటింగ్ టైం అయితే డెఫినెట్గా తీసుకుంటానండి. బట్ స్లో జర్నీ అని అంటే అంటే సిచ్యువేషన్స్ అన్నీ కూడా కలవాలండి. అంటే రకరకాలుగా అంటే నాకు నాకు దాని గురించి అసలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ సెవెన్ ఇయర్స్లో ఉట్టి థర్డ్ ఫిల్మ్ వస్తుంది, త్రీ ఫిలిమ్సే అని అంటున్నా కూడా అవును సెవెన్ ఇయర్స్లో కదా, అవును ఓకే, బట్ టైం అయితే వచ్చింది, గ్యాప్ అయితే వచ్చింది. కానీ బట్ నేను అయిపోయిన దాని గురించి అసలు ఆలోచించనండి. నెక్స్ట్ ఏంటి, ఓహో ఓకే ఇక్కడ ఏమైనా ఉంది, సరే నెక్స్ట్ కథ ఫాస్ట్గా ఐడియాలు ఉన్నాయి. బేసిక్గా నాకు ఐడియా ఫామ్ అవడానికి చాలా టైం పట్టుద్ది. ఈసారి ఐడియాలు ఉన్నాయన్నమాట, ఒక రెండు మూడు ఐడియాలు ఎగ్జైట్ చేసినాయి. మళ్ళీ ఈ సినిమా అయిపోయిన తర్వాత తీసి అవి మళ్ళీ సేమ్ సేమ్ లెవెల్లో ఎగ్జైట్మెంట్ కనుకుంటే వాటిలో దాని దేనో దాని మీద వర్క్ చేసి స్టార్ట్ చేస్తానండి.